హాయ్ వ్యూవర్స్, ఈ వీడియో ఖచ్చితంగా మీ ఇంట్లో ఉన్నటువంటి ఆడవారందరూ కూడా చూపించండి, చిన్న పెద్ద అందరికి కూడా. ముందుగా Poonam Pandey గురించి చెప్తా, ఆ తర్వాత అసలు ఈ గర్భాశయ క్యాన్సర్ ఏంటి, దాని లక్షణాలు ఏంటి, బయటపడాలంటే ఎలా, మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తా. ముందుగా Poonam Pandey వయసు ముప్పై రెండు సంవత్సరాలు. దశాబ్ద కాలానికి పైగా బాలీవుడ్లో ఉంటూ ఉన్న సినిమాల కన్నా కాంట్రవర్సీతో బాగా ఫేమస్ అయింది. పాపం ఆమె గత కొన్నాళ్ళుగా గర్భాశయ క్యాన్సర్తో బాధపడతా ఉంది. ఇందాకే వాళ్ళ టీం వాళ్ళ అఫీషియల్గా చెప్పారు, Poonam Pandey తన సొంత ఊరైనటువంటి కాన్పూర్, అంటే ఉత్తరప్రదేశ్లో కాన్పూర్ ఉంది కదా, అక్కడ ఆమె ఇంట్లోనే కన్ను మూసింది. ఇది చూడడం చాలా బాధగా ఉంది అన్నట్టు వాళ్ళు చెప్పేశారు. Poonam Pandey గర్భాశయ క్యాన్సర్, వయసు ముప్పై రెండు సంవత్సరాలు. అసలు ఈ గర్భాశయ క్యాన్సర్ ఎవరికి వచ్చింది అండ్ రాకుండా ఉండాలంటే ఏం చేయాలి? నిన్న బడ్జెట్లో వచ్చేసి నిర్మలా సీతారామన్ గారు దీనికి సంబంధించి అని చెప్పారా లేదా? సింపుల్గా చెప్తా. ముందుగా గర్భాశయ క్యాన్సర్ ఎవరికి వస్తుందంటే, చిన్న వయసులోనే లైంగికంగా ఎక్కువగా పార్టిసిపేట్ చేస్తూ ఉన్న, తర్వాత పరిశుభ్రత అన్నది ప్రాపర్ వేలో మెయింటైన్ చేయకపోయినా, ఇంకా వేరే ఇంటర్నల్గా ఉన్నటువంటి హెల్త్ ఇష్యూస్ వల్ల కూడా ఇది వచ్చే అవకాశం అయితే ఉంటుంది. So prevention is better than cure అని అంటే ఒక రోగం వచ్చిన తర్వాత దాన్ని నయం చేయడం కన్నా అసలు రోగమే రాకుండా చూసుకోవటం మేలు కదని పెద్దలు అంటారు. దానికోసం మన వాళ్ళు కనిపెట్టింది ఏంటిది? వ్యాక్సిన్లు. సో ఈ వ్యాక్సిన్కి సంబంధించి హ్యూమన్ ప్యాప్లోమా వైరస్ అన్న దానివల్ల ఈ గర్భాశయ క్యాన్సర్ వచ్చింది. సో ఆ వ్యాక్సిన్ ఆల్రెడీ రెడీ చేస్తున్నారు. ఇప్పుడు నిన్న బడ్జెట్ ఒకటి నిర్మలా సీతారామన్ గారు ఏం చెప్పారు? తొమ్మిది నుంచి పద్నాలుగు సంవత్సరాల వయసు ఉన్నటువంటి అందరూ కూడా ఈ డిస్ట్రిక్ట్ వ్యాక్సినేషన్ టాస్క్ ఫోర్స్ అన్నట్టుగా ఒక కలెక్టర్ ఆధ్వర్యంలో ఒక టీంని కూడా రెడీ చేసి అన్ని స్కూళ్ళల్లో వ్యాక్సిన్లు కార్యక్రమం వ్యాక్సిన్లు ఇవ్వటానికి కోసం ఆడపిల్లలకి అది చేసి దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అందరూ కూడా ఈ వ్యాక్సిన్ ఉచితంగా ఇవ్వాలి. ఒకవేళ వ్యాక్సిన్ స్కూల్లో పెడుతున్నప్పుడు రాలేదు అంటే నియర్ అయినటువంటి ఆసుపత్రికైనా సరే వెళ్ళి వ్యాక్సిన్ తీసుకొచ్చని అన్నారు. నిన్న నేను అదే విషయం మెన్షన్ చేస్తే ఎవరో కామెంట్లో పెట్టారు, కరోనా వైరస్కి వ్యాక్సిన్ చెప్పి కొంతమంది చంపారు, ఇది కూడా అంతే. మీకు దండం పెడతాను స్వామి, జరగాల్సిన మంచిని కూడా చేజేతులారా నాశనం చేయకండి. నేను ఒప్పుకుంటా కరోనా వ్యాక్సిన్లు కొన్ని సైడ్ ఎఫెక్ట్లు కాదట్లా, అసలు ఆ వ్యాక్సినే లేకపోతే పెట్టలా చచ్చేవాళ్ళు జనాలు, కోట్లలో చనిపోయేవాళ్ళు. అవునా కాదు మీరే చెక్ చేసుకోండి. ఆ వ్యాక్సిన్ వల్లే బతికాం, కానీ బ్యాడ్ లక్ నిజమే కొంతమంది చనిపోయారు. వైరస్ వ్యాక్సిన్ వల్ల లేదన్నప్పటికీ వేరే వేరే తర్వాత సంగతి. సో ఇప్పుడు నేనైతే ఏంటంటే ఈ human papilloma virus related vaccine ఏదైతే ఇస్తామంటున్నారో ఖచ్చితంగా ప్రైవేట్ కాలేజీలైనా లేదా ప్రైవేట్ స్కూల్స్ అయినా గవర్నమెంట్ స్కూల్స్ అయినా ఎక్కడైనా సరే తొమ్మిది నుంచి పద్నాలుగు సంవత్సరాల వయసు నుండి పిల్లలందరికీ ఖచ్చితంగా ఈ వ్యాక్సిన్ ఇవ్వండి, ఇప్పించండి. ఆల్రెడీ ఈ మంత్ నుంచి అది స్టార్ట్ చేయబోతూ ఉన్నారు. దేశవ్యాప్తంగా రెండు కోట్ల మందికి ఇవ్వబోతున్నట్టున్నారు. అండ్ మన దగ్గరే తయారు చేపిస్తున్నారు సీరం ఇన్స్టిట్యూట్లో. అయితే నిన్న వాళ్ళు అన్నట్టుగానే వ్యాక్సిన్ తీసుకున్న తర్వాత అలసటగా ఉండటం, మీకు ఎక్కడైతే వ్యాక్సిన్ ఇంజక్షన్ ఇస్తారో అక్కడ నొప్పిగా ఉండటం, కొంచెం కళ్ళు తిరుగుతున్నట్టు, జ్వరము, ఇటువంటి చిన్న చితక ఉంటాయండి. చిన్నపిల్లలు కూడా మీరు చిన్నప్పుడు చూడండి, పోలియో వ్యాక్సిన్లో, పోలియో టీకాలు ఏదైనా సరే వైరస్ వ్యాక్సిన్లో, టీకాలో, వాటర్ it is అవి ఇచ్చినప్పుడు లిటిల్ బిట్ ఉంటాయి సైడ్ ఎఫెక్ట్లు అనకూడదు అనకూడదు వాటిని. వాటిని ఏమనాలంటే ఆ కాసేపు కొంచెం రకమైనటువంటి ఇబ్బంది అన్నట్టు, లేదన్నప్పుడు కాసేపు ఆ లక్షణాలు అన్నట్టు, అంతకుమించి ఏమి లేదు. సో ఈ గర్భాశయ క్యాన్సర్ సంబంధించి నేను చెప్తున్నాను కదా, ఒకవేళ మేము వ్యాక్సిన్ తీసుకోలేదు, మాకు వచ్చింది మరి ఏంటి, ఖచ్చితంగా క్యూర్ అయిద్దండి, అందులో మాత్రం నో డౌట్. ఆ కీమోథెరపీ క్యాన్సర్ రిలేటెడ్ ఏవైతే ఉంటాయో అవన్నీ ట్రీట్మెంట్ చేసి బతికిస్తారు. ఇందా నేను చెప్పినట్టుగా సరిగ్గా శుభ్రత పాటించకపోయినా, చిన్న వయసులోనే ఎక్కువగా సెక్స్లో కలుస్తూ ఉన్నా, అండ్ ఈవెన్ పెద్ద అయిన తర్వాత కూడా ఒకళ్ళు కాకుండా ఎక్కువ మందితో సెక్స్లో కలుస్తూ ఉన్న ఈ ఆడవాళ్ళు, వాళ్ళకి ఎక్కువగా గర్భాశయ క్యాన్సర్ అనేది వచ్చే అవకాశం ఉంది. ఇక సిమ్టమ్స్ ఎలా ఉంటాయి? డేట్ అనేది ఉంటుంది కదా, ఎవ్రీ మంత్ వాళ్ళకి వస్తుంది. సో ఆ సమయంలో బ్లీడింగ్ అనేది ఎక్కువ ఉంటుంది. అండ్ సమ్ టైమ్స్ ఈ ఫోర్ డేస్ ఫైవ్ డేస్ ఉంటుంది వాళ్ళకి. దాని తర్వాత కూడా sixth seven eight nine days like అప్పుడు కూడా బ్లీడింగ్ అనేది ఉంటుందట. తర్వాత నార్మల్గానే మ్యూచువల్గా సెక్స్లో పాల్గొంటున్న సందర్భంలో ఆ యోని దగ్గర స్మెల్ అనేది ఎక్కువ వస్తూ ఉంటుంది, అనుకోకుండా అనుకోకుండా బ్లీడింగ్ కూడా అయిద్దట. అండ్ నార్మల్ సమయంలో కూడా అక్కడ బ్లీడింగ్ అనేది, రక్తం అనేది వస్తూ ఉండిద్దట, అది ఎక్కువ స్మెల్ అనేది వస్తూ ఉంటుందట, అది కొంచెం ఇబ్బందికరమైన స్మెల్ అన్నట్టు. అండ్ పెల్విక్ బోన్ అని అంటూ ఉంటారు కదా, గర్భాశయ ముఖద్వారం దగ్గర బోన్ లాంటిది ఉండిద్ది, అది at the time of sex అది వచ్చేసి పెయిన్ లాగా ఉండిద్దట. సో నేను డాక్టర్ని కాదు, యాజ్ ఎ జర్నలిస్ట్గా కొంచెం సెన్సిటివ్ టాపిక్ చెప్పలేకపోతున్నాను, మ్యాక్సిమం కవర్ చేస్తాను అనుకుంటూ ఉన్నా. సో నేను సింపుల్గా చెప్పేది ఏంటంటే, దయచేసి భారతదేశంలో అత్యధికంగా ఆడవారు క్యాన్సర్ బారిన పడుతున్నారంటే ఫస్ట్ రొమ్ము క్యాన్సర్, ఆ తర్వాత గర్భాశయ క్యాన్సర్. ఈ క్యాన్సర్లకు సంబంధించి ప్రైవేట్ ఆసుపత్రులు కావచ్చు, గవర్నమెంట్ ఆసుపత్రులు కావచ్చు, వ్యాక్సిన్లు ఉంటాయి. చిన్నప్పుడే వేయించేసుకోండి. ఒకవేళ ఎవరైనా అది స్కిప్ అయినట్టయితే పెద్ద అయిన తర్వాత జాగ్రత్తగా హైజీన్ మెయింటైన్ చేయండి, సురక్షిత శృంగారంలోనే పాల్గొంటూ ఉండండి. అసహజ శృంగారమో లేదన్నప్పుడు అసురక్షిత శృంగారమో అండ్ ఎవరు పడితే వాళ్ళకి దయచేసి వద్దండి. జాగ్రత్తగా హెల్త్ అనేది మెయింటైన్ చేసుకుంటూ ఉండండి. మీ చుట్టుపక్కల పరిసరాలు కానీ, మీరు వాడే బట్టలు కానీ, మీరు స్నానం కానీ, లైక్ ఇవన్నీ. అండ్ ఏ మాత్రం మీకు యోని దగ్గర, వెజినా దగ్గర స్మెల్ వస్తున్నట్టుగా ఉన్నా, సంథింగ్ ఏదైనా అబ్నార్మల్గా మీకు అనిపిస్తూ ఉన్నా, పెయిన్ వస్తూ ఉన్నా ఖచ్చితంగా గైనకాలజిస్ట్ని కలవండి. ఆమె చెప్పే టెస్టులను పెట్టేసి మీకు ప్రాబ్లం ఏంటనేది ఐడెంటిఫై చేసి దాని తగిన మెడిసిన్ అయితే వాడతారు. గర్భాశయ క్యాన్సర్ రాకుండా అయితే ఖచ్చితంగా ప్రభుత్వం తీసుకోబోతున్నటువంటి ఈ హ్యూమన్ ప్యాపిలోమా వైరస్ అంతం చేసేందుకు గాను వ్యాక్సిన్ అనేది ఏదైతే స్టార్ట్ చేయబోతున్నారో ఖచ్చితంగా మీ పిల్లలు అందరూ కూడా ఆ వ్యాక్సిన్ ఇప్పించండి. వ్యాక్సిన్ తీసుకున్న తర్వాత చిన్న చితక నీరసం, అలసట ఇటువంటివి ఒకరోజు కాసేపు ఉండేది తప్ప ఎట్టి పరిస్థితుల్లో దానివల్ల ఎవరికి ఏమీ కాదు. ఇది కేంద్ర ప్రభుత్వం ధృవీకరించింది అండ్ సైంటిస్టులు మొత్తం చెప్పింది.
ఇక ఈమె పూనం పాండే విషయంలోకి వచ్చినట్టయితే ఆమెకు ఎందుకు వచ్చింది? ఆమె వయసు ముప్పై రెండు సంవత్సరాలే కదా, ఎలా ఏంటి? చెప్పాను కదండి, ఎప్పుడు ఎవరికి ఏ వ్యాధి ఎలా వస్తుందో కూడా చెప్పలేని పరిస్థితి. గతంలో కార్డియాక్ అరెస్ట్లు అన్నా, హార్ట్ అటాక్లు అన్నా పెద్ద పెద్ద యాభై సంవత్సరాలు దాటిన వాళ్ళకి, అరవై సంవత్సరాలు దాటిన వాళ్ళకి, ఇప్పుడు అయ్యా పసి బిడ్డలు కూడా వస్తుంది కదా. సో సిస్టమ్ సైకిల్ కూడా మొత్తం మారిపోయింది. ఇక ఈమె పూనం పాండే విషయంలో చనిపోయిన మనిషి నేను తప్పుగా మాట్లాడకూడదు కాబట్టి నేను అంత ఇండెప్త్లో వెళ్ళలేకపోతున్నా. ఆమె కాంట్రవర్సీ అనేటువంటి స్టేట్మెంట్లు చూస్తూ ఉన్నా అండ్ ఆమె యొక్క లైఫ్ స్టైల్ చూస్తూ ఉన్నా, సో దాన్ని బట్టి మీకు అర్థమైద్ది పాపం ఆమెకి ఎలా వచ్చింది ఏంటని. అండ్ అవునన్నా కాదన్నా పాపం ఈ సినీ ఫీల్డ్లో ఉన్నటువంటి వాళ్ళు, గ్రామర్ ఫీల్డ్లో ఉన్నటువంటి వాళ్ళు, ఈ అడ్వర్టైజింగ్ రిలేటెడ్ ఫీల్డ్లో ఉన్నటువంటి వాళ్ళు, రంగుల ప్రపంచంలో ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళు వాడే కాస్మెటిక్స్, వాళ్ళ బట్టలు, వాళ్ళ రిలేషన్స్, వీటన్నింటి వల్ల కూడా పాపం తెలిసి తెలియకుండా ఎక్కువగా క్యాన్సర్ బారిన వాళ్ళు పడుతూ ఉంటారు. అవునో కాదో ఒకసారి మీరు గమనించుకోండి. మనీషా కొయిరాలా, సోనాలి బింద్రే, తర్వాత మన దగ్గర వచ్చేసి గౌతమి, అండ్ ఆ అమ్మాయి ఇంకొకరు ఉన్నారు, మిర్చి మిర్చి అని సాంగ్ ఏదో వచ్చింది, అందులో ఒక ఆమె ఉంటుంది, హంసానందన్ I think so. వీళ్ళందరూ కూడా క్యాన్సర్ బారిన పడి బయటపడ్డ వాళ్ళే. సో క్యాన్సర్ వచ్చిందంటే చనిపోతారనేది ఫస్ట్ మైండ్ నుంచి తీసేయండి. క్యూర్ అనేది ఉంటుంది, ట్రీట్మెంట్ అనేది ప్రాపర్గా జరిగితే. ఇంకా స్టేజెస్ దాటిపోయి లాస్ట్ మినిట్ మనం గుర్తిస్తే ఇంకేం చేయలేం. ఎర్లీగా గుర్తించగలిగితే ఈజీగా బయటపడవచ్చు. అసలు అది రాకుండా ఉంటే బెటర్ రా బాబు అనుకున్నట్టయితే ఖచ్చితంగా మీరు పిల్లలు మీకు పుట్టినారు అనుకున్నప్పుడు చిన్నప్పటి నుంచే ప్రభుత్వం చెప్తాది ఏ ఏ వ్యాక్సిన్లు వేయించాలని. నియర్ బై ఉన్నటువంటి అంగన్వాడీలు కానీ, లేదన్నప్పుడు నియర్ బై ఉన్నటువంటి మీకు దగ్గర ఉన్నటువంటి మే దాన్ని ఏం చెప్పాలి, ప్రైమరీ హెల్త్ సెంటర్స్ ఉంటాయి, అవి కానీ వాళ్ళు మీకు పిల్లలకి సంబంధించి వాళ్ళ పేరేంటి, ఎప్పుడు పుట్టారని డీటెయిల్స్ ఎంటర్ చేసి వాళ్ళకి ఏ టీకాలు వేయించాలి, ఏ వ్యాక్సిన్లు వేయించాలని చెప్పేసి ఎప్పుడు వేయించాలని టిక్ కొడుతూ ఉంటారు. సో అది ఖచ్చితంగా ఫాలో అవ్వండి. It's my sincere request. మన దేశంలో ఇంకా చాలామంది ఈ వ్యాక్సిన్లు అంటే భయపడుతూ ఉండటం, ఏ మాకేం కాదు మా పిల్లలకేం కాదని చెప్పేసి అలా వెల్ ఒక రకమైనటువంటి నెగ్లిజెన్స్ వల్ల ఇదిగో పెద్దకి ఇటువంటి ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయి. పూనం పాండే ఆత్మకు శాంతి చేకూరాలి. ఆ రకమైనటువంటి గర్భాశయ క్యాన్సర్ ఎవరికి రాకుండా ఉండాలి ఖచ్చితంగా వ్యాక్సిన్లు అయితే తీసుకోండి. చెప్పే కదా, ఏ మాత్రం సెక్సువల్ టైంలో కావచ్చు, పీరియడ్స్ టైంలో కావచ్చు, లేదా నార్మల్ టైంలో కావచ్చు, యోని దగ్గర బ్లడ్ వస్తున్నా, అది స్మెల్ వస్తూ ఉన్నా, అండ్ అక్కడ పెల్విక్ బోన్ మీకు పెయిన్గా ఉంటూ ఉన్నా, అండ్ ఇంటర్నల్గా ఏదైనా హెల్త్ ఇష్యూస్ తేడా కొడుతుంది అన్నా ఖచ్చితంగా ఆడవాళ్ళు ఇమీడియట్గా డాక్టర్ అయితే కలవండి. అండ్ అసహజ శృంగారం వద్దు, అసురక్షిత శృంగారం వద్దు, అండ్ ఎవరితో పడితే వాళ్ళతో దయచేసి శృంగారం కూడా పాల్గొనటం చేయవద్దు.